హలో అండి, ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ సండే. ఇంకా ఈ రోజు అయితే సండే రోజు అయితే ఇంకా క్లీనింగ్ వర్క్ చేసుకొని ఇంకా ఫస్ట్ అయితే పూజ చేసేసుకున్నా. మా బండిగాడిని లేపంగా లేపంగా ఇప్పుడైతే లేచిండు, మా సన్ని ఫ్రెష్ అయిపోయిండు. ఇంకా ఫస్ట్ అయితే మొత్తం ఫ్రెష్ అప్ చేసుకొని పూజ చేసేసుకున్నా. ఇంకా తులసమ్మ దగ్గర అయితే దీపారాధన చేసేసుకొని ఇంకా మనం వర్క్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు అయితే మన టిఫిన్ వచ్చేసి సర్ద దోశ. ఇంకా సర్ద దోశలోకి అయితే ఫస్ట్ అయితే చట్నీ చేస్తున్నా. ఆఫ్టర్నూన్ వచ్చేసి అయితే మళ్ళీ ఏంటంటే ఆలు మిల్ మేకర్ కర్రీ, ఈ రెండు అయితే మీతో షేర్ చేస్తున్నా ఈరోజు. ఒక వన్ టీ స్పూన్ అయితే మినపప్పు వేసిన. ఈ మినపప్పు శనగపప్పు వేసుకోవడం వల్ల కొంచెం ఫ్లేవర్ అయితే మంచిగా వస్తుంది మనకి చట్నీకి. ఒక్కొక్క వన్ వన్ స్పూన్ సరిపోతుంది. పల్లీలు కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా ఇందులోనే యాడ్ చేసేస్తా. ఈ రోజు అయితే ఏంటంటే నేను ఎప్పుడైనా ఎల్లు వెల్లుల్లి వేసుకుంటా కదా, ఈ రోజు అయితే వెల్లుల్లి షార్టేజ్ ఉందండి, అందుకే అల్లం వేసుకుంటున్నా. ఇంకొక చిన్న అల్లం ముక్క ఇలా కొద్ది కొద్ది వేగిన తర్వాత స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి, కొన్ని కరివేపాకు రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర. మనం చేసుకున్నప్పుడల్లా మనం చేసుకునే దాంట్లోనే చిన్న చిన్న మార్పులు చేసేసుకుంటే అదే వెరైటీ అయిపోతుంది. కొద్దిగా ఆయిల్ సిమ్లో పెట్టి వేయించుకుంటేనే మనకు లోపల నుంచి మంచిగా వేగుతాయి కదా పచ్చిమిర్చి అవన్నీ. ఇంకా అలాగే నేను అవి వేగేలోపు ఆలు ముక్కలు అయితే కట్ చేసుకున్నా. కొత్త ఆలు ఉన్నట్టుంది ఇదైతే, అంటే పాత ఆలుగడ్డలు కాకుండా కొత్తవి ఇప్పుడే వచ్చినాయి అంటారు చూసిరా, అవి చాలా మెత్తగా ఇలా మట్టి మట్టి అయితే ఉన్నాయి. ఒక రెండు మూడు సార్లు అయితే మంచిగా మనం నీట్గా కడిగేసుకోవాలి. మీడియం సైజులో అయితే ఆలు ముక్కలు అయితే కట్ చేస్తున్నా. ఇవి ఒక హాఫ్ కేజీ ఆలుగడ్డలు తీసుకున్నా నేనైతే. అలాగే చూడండి, మిల్ మేకర్ పెద్ద సైజు మిల్ మేకర్ తెచ్చుకున్నా. అయితే ఆలు మిల్ మేకర్ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా నేనైతే మిల్ మేకర్ చూడండి చల్ల నీళ్ళలోనే నానబెట్టేసుకున్నా, ఎందుకంటే కర్రీలో మళ్ళీ ఉడికిపోతాయి కదా, అందుకని వేడి నీళ్ళల్లో కూడా ఏం వేయలేదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇవి చల్లారే లోపు ఇంకా మనమైతే ఇక్కడ ఇవన్నీ చేసేసుకున్నాం. ఈ ఆలు మిల్ మేకర్ కర్రీ అయితే మటన్ తినని వాళ్ళు ఉంటారు కదా, మటన్ చికెన్ తినని వాళ్ళు, వాళ్ళకైతే సేమ్ మటన్ రుచిని తలపించేటట్టు ఉంటుంది ఇది. నేనైతే మా సార్కి అప్పుడప్పుడు వండేస్తా, ఇంకా తను ఒక్కడికే వండుతా కాబట్టి కొంచెం వండుతా. ఈ రోజు అయితే మేమైతే నాన్ వెజ్ తెచ్చుకోవట్లేదు, ఇంకా అందుకనే అందరికీ అనేసి కొంచెం ఇక ఎక్కువ క్వాంటిటీలో చేసేస్తున్నా. ఇంకా ఈరోజు టిఫిన్ లంచ్ ఆఫ్టర్నూన్ లంచ్ కూడా మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే ఆలు ముక్కలు కట్ చేసేసి ఒక టూ త్రీ టైమ్స్ అయితే కడిగేసుకోవాలి. ఇంకా దీంట్లో కొంచెం పుట్నాలు కూడా వేసుకుందాము. కొన్ని పుట్నాలు ఒక టేబుల్ స్పూన్. ఆలు మిల్ మేకర్ కర్రీ కోసం అయితే నేను కుక్కర్ పెట్టేసుకున్నా. కుక్కర్లో మంచి తొందరగా అవుతుంది. ఇంకా ఫస్ట్ టిఫిన్ చేయకుండా ఏంటి కర్రీ చేస్తుంది అనుకుంటున్నా. ఇంకా పిల్లలు అయితే సండే కదా లేట్గా లేచిరు. ఇంకా బన్నీ స్నానం కాలేదు. ఆ సన్నీ నేనైతే స్నానం చేసేసినాం. మా సార్ అయితే కొంచెం బయట పని ఉందని తను టిఫిన్ చేయకుండానే వెళ్ళిపోయిండు. ఇంకా మేము ఇంకా బన్నీ రెడీ అయ్యే వరకు కర్రీ అయిపోతుంది కదా. ఇంకా దానికోసం అయితే చూడండి, చిన్న ఉల్లిపాయలు అయితే మీడియం సైజులో ఉన్నాయి కాబట్టి ఇంకా రెండు ఉల్లిపాయలు అయితే తీసేసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే నేను ఆయిల్ వేసేసుకుంటున్నా. దీంట్లో కొద్దిగా దాల్చిన చెక్క, ఒక రెండు లవంగాలు, ఒక ఇలాచి, ఆర్పువ్వు ఒక హాఫ్, ఇంకా జాపత్రి అవి ఉంటే అవి కూడా వేసుకోండి. నా దగ్గర అయితే జాపత్రి అయిపోయింది. ఇంకా కొద్దిగా సాజీర, చిన్న ఆకు, ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇంకా వీటిని మొత్తం మంచిగా ఉమ్మగిల్లించుకోవాలి. ఎంత తొందర అమ్మా, ఎంత తొందర అయినావు
నేను ఎవరనుకున్నాను? శ్రీకాంత్ని.
అమ్మ? టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయినావా?
అందుకే వస్తున్నారు. దీన్ని పట్టుకుంటే అంతే సంగతులు. ఊరు చుట్టూ తిరిగి ఏడుగురు తిరిగి పోవాలి.
ఎంత జల్ది పోయింది చూడరా. ఇంకా మా సార్ అయితే టెంపుల్కి వెళ్ళిండు చూసిరు కదా. ఇంకా ఈ దీంట్లోకి గ్రేవీ అయితే మనకు ఎక్కువ మసాలాలు వేసుకోకుండా చేస్తున్నా కదా నేను. టమాటా అయితే మిక్సీ వేసుకుంటే గ్రేవీ అవుతుంది. కాకపోతే ఏంటంటే మిక్సీ వేసుకుంటే ఎందుకు అంత టేస్ట్ అనిపించదు. అందుకే నేను ఏం చేస్తున్నా అంటే చాపర్లో వేసుకొని చాప్ చేసేసుకున్నాం అనుకో, అలా కూడా కొంచెం చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా, అవి ఉడికి మంచిగా గ్రేవీ అయితే అవుతుంది. టమాటాలు కూడా నేను కొంచెం ఎక్కువే తీసుకున్నాను చూడండి. ఇలా తీసుకొని ఈ చాపర్ అయితే ఇలాంటి టైంలో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అసలు మనకు టైం లేనప్పుడు, ఉదయం టైంలో హడావిడి ఉన్నప్పుడు. ఇంకా చాలా మెత్తగా అయిపోయినాయి కదా. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఈ కర్రీకి. ఇప్పుడు ఈ టమాటాలు అన్నీ వేసేసుకున్నాం. ఇంకా ఈ టమాటాలు వేసుకున్న తర్వాత ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా ఒక వన్ స్పూన్ పసుపు వేసేసుకొని ఇంకా మంచిగా ఆయిల్ తేలే వరకు ఈ టమాటాలు అన్నీ పచ్చివాసన పోయే వరకు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఉడికించుకోవాలి. ఇంకా వేరే మూత పెట్టుకోకుండా ఇదే ఇలాగ పెట్టేసుకొని ఇంకా మీడియంలో పెట్టేస్తున్నా. ఇంకా ఇప్పుడు ఆ టమాటాలు ఉడికే లోపు అయితే ఇవి చల్లారిపోయినాయి కదా. ఇంక ఇప్పుడైతే ఇవి మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా కొంచెం వాటర్ వేసేసుకొని సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే ఇంకా మనకైతే చట్నీ రెడీ అయిపోతుంది.
ఇంకా చూడండి ఫ్రెండ్స్, చట్నీ కరివేపాకు అల్లం వేసుకున్నాం కదా, చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది అసలు చట్నీ. ఇంకా దోశలోకి కాబట్టి కొంచెం గట్టిగానే ఉండాలి చట్నీ. ఇంకా పోపు లేకుండా అయితే తినరు. ఎప్పుడో ఒకసారి చాలా టైం లేకపోతే నేనే ఇంకా పోపు పెట్టాను అంటే అప్పుడు వదిలేస్తారు, కానీ ఇంకా మామూలుగా అయితే చాలా పోపు పెట్టుకోకుండా అయితే అసలు ఉండదు. కొద్దిగానే వేసిన ఆయిల్. ఇంకా చట్నీలో ఏముందండి, మామూలుగా పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు. ఇంకా చట్నీ కూడా రెడీ. ఇంకా మనం చట్నీ చేసుకునే వరకు చూడండి టమాటా అయితే మంచిగా ఉడికిపోయింది. ఇంకా ఇప్పుడు ఈ ఆలు ముక్కలు వేసేసుకున్నాం. ఇంకా మిల్ మేకర్ కూడా మిల్ మేకర్ కూడా వాటర్లో నుంచి అయితే పిండి వేసేస్తున్నా. ఇంకా ఇవంతా మెత్తగా కాలేదు, ఎందుకంటే మనం దీంట్లో వాటర్ వేస్తాం కాబట్టి దాంట్లో ఉడికిపోతాయి. ఆయిల్లో ఆలు ముక్కలు మిల్ మేకర్ ఉడికించుకోవాలి మంచిగా. ఇప్పుడు ఫ్లేమ్ వచ్చేసి అయితే హై ఫ్లేమ్లో పెట్టేద్దాం. చూసిరా మనకు ఉల్లిపాయ టమాటా అనేది మంచిగా ఉడికిపోయింది. దీన్ని ఇట్లా ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఇట్లే ఉంచేద్దాం, కారం వేసుకోకుండా. ఇంకా ఇవి చూడండి చట్నీలోకి అయితే పప్పుల కారం అవి అయిపోయినాయి అని చెప్పిన కదా, ఇంకా అవి ఏం లేకుండా మా ప్లేన్ దోశలు అంటే అంత ఇష్టం అనిపించవు మాకు. ఇదిగోండి కొంచెం వేడి నీళ్ళల్లో ఎండుమిర్చీలు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టేసుకున్న. మనకు దోశ పైకి రెడ్ కారం అన్నమాట ఇది. ఇంకా దీంట్లోకి ఒక వన్ స్పూన్ సాల్ట్, ఒక వన్ స్పూన్ జీలకర్ర. మనమైతే ఏ వాటర్ అయితే నానబెట్టుకున్నామో అవే వాటర్ కొంచెం వేసుకొని ఇది మెత్తగా పట్టేసుకున్నాం. ఇంకా ఇది ఇంత పట్టేసుకొని ఆపినాను. దీంట్లో ఇప్పుడు మనం ఉల్లిగడ్డ టమాటా వేసుకోవాలి. ఇంకా కర్రీకి వచ్చేసి అయితే కర్రీకి సరిపోయేంత టూ స్పూన్స్ అయితే సాల్ట్, ఒక త్రీ టీ స్పూన్స్ కారం. ఇంకా ఇవన్నీ మంచిగా కారంలో సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. కర్రీ ప్రాసెస్ కొంచెం టైం పడుతుంది. ఈ కర్రీ అయితే అంత తొందరగా ఏం అవ్వదు. ఇంకా ఈ రెడ్ చట్నీకి వచ్చేసి ఏంటంటే ఫస్ట్ టైం ఎదగదు కాబట్టి నేను ఈ చింతపండు ఇవి రెండు రౌండ్లు వేసేసుకొని ఇప్పుడు పచ్చివి ఒక రెండు టమాటాలు అయితే వేస్తున్నా. పెద్ద సైజు అయితే ఒక టమాటా, చిన్నవి అయితే ఒక రెండు. ఇవి వేసుకోవట్లేదనుకో మనకు చాలా కారం ఉంటుంది దోశ. ఇంక ఇందులో అయితే చూడండి ఒక చిన్న సైజు రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా మిక్సీ పట్టుకునే వరకు ఇవైతే మనకు మంచిగా కారంలో ఉడికిపోయినాయి. ఇప్పుడైతే వాటర్ మీకు కొలత చూపించాలంటే ఇంకా నేను ఈ గ్లాస్తో ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ వేసుకుంటున్నా.
ఎన్ని వాటర్ అనుకుంటుండొచ్చి వాటర్ పడతాయి. ఇంకా కుక్కర్లో సైడ్లో ఉన్నది మొత్తం ఇలా అనేసుకొని ఇంకా ఒక వన్ స్పూన్ ఇంట్లో చేసుకున్న ధనియాల పొడి, ఒక వన్ స్పూన్ అయితే ఇది చికెన్ మసాలా, ఇదిగోండి ఒక వన్ స్పూన్ చికెన్ మసాలా వేసేసి, ఇంకా గరం మసాలా అయితే ఇంట్లో చేసుకున్నది వేసుకోవట్లేదు, ఎందుకంటే హోల్ గరం మసాలా వేసిన కదా మళ్ళీ ఘాట్ అవుతుందని. దీన్ని ఇప్పుడైతే ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఇంకా ఇది టూ విజిల్స్ వచ్చే వరకు మన రెడ్ చట్నీ కూడా రెడీ అయిపోతుంది. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా విజిల్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా రెడ్ చట్నీ ఎంత బాగా అయిందో చూసిరా, మెత్తగా పట్టేసిన. నేనైతే ఇప్పుడు కిటికీ ఓపెన్ చేసిన, ఎందుకంటే అంత చలి పెడుతుంది. ఇంకా చూడండి మంచిగా రెడ్ చట్నీ రెడీ అయిపోయింది. దోశలో పైకి అయితే క్యారెట్ అయితే తురిమేస్తున్నా. ఇంకా చాపర్లో వేసుకొని ఇంకా ఈ ప్రాసెస్ అంతా అయితే ఏం చూపించలేదు నేను. కాకరకాయ పీల్ తీసేసుకొని మంచిగా కడిగేసుకొని చాపర్లో వేసి చాప్ చేసేసుకున్నా. ఇంకా ఇవి రెండు పక్కకు పెట్టేసుకొని మనం కుక్కర్ విజిల్ అయితే వెళ్ళిపోయింది. ఇంకా ఈ కర్రీ చూసేస్తే ఇంకా మనకు వంటది అయితే అయిపోతుంది. చూసిరా ఫ్రెండ్స్, మూత తీసే వరకు అయితే మటన్ స్మెల్ వచ్చినట్టు వస్తుంది అసలు. ఇంకా చూసిరా ఫ్రెండ్స్, మిల్ మేకర్ ఆలు కర్రీ. ఇంకా పైనుంచి అయితే కొత్తిమీర జల్లేసుకుంటే అయిపోతుంది. ఇంకా ఆ వేడికి మంచిగా ఉమ్మగిల్లిపోతుంది కొత్తిమీర కూడా. ఇంకా కొత్తిమీర వేసేసుకొని ఇలా మంచిగా కలిపేసుకోవడమే. చూసిరా, ఇది చిక్కటి, నేను అన్ని వాటర్ వేసిన కదా, మనం టమాటా కూడా ముందే చాపర్లో వేసుకోబట్టి ఇక చిక్కటి గ్రేవీ అయితే వచ్చేసింది. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది, పక్కకు పెట్టేసుకుందాం. ఇంకా
ఫ్రెండ్స్ ఇంకా రేపటి కోసం అయితే మన బ్లాగ్లో టిఫిన్ వచ్చేసి సద్దలతో దోశ. ఇంకా దోశకైతే ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే, అంటే ఒక పెద్ద గ్లాస్ తీసుకున్నా నేనైతే. మనకు ఎంత పడుతుందో దానికి తగ్గట్టుగా నేను ఒక ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ సద్దలు తీసుకున్నా. ఒక హాఫ్ గ్లాస్కి కొద్దిగా ఎక్కువ మినపప్పు. సపరేట్ సపరేట్గా అయితే వీటిని మంచిగా కడిగేసుకొని ఇంకా వీటిని అయితే సపరేట్గా సపరేట్గా నానబెట్టేసుకోవాలి. ఉదయం నానబెట్టుకొని సాయంత్రం అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా మనకైతే టైం వచ్చేసి ఎనిమిది నుంచి పది గంటల లోపు నానబెట్టేసుకోవడమే. వీటిని అయితే మిక్సీ పట్టేసుకున్నాం ఇప్పుడు. ఇంకా పప్పు పట్టేయడం అయిపోయింది, గిన్నెలో వేసేసిన. ఇంక ఇప్పుడైతే సద్దలు వేసుకున్నాం. సద్దలు రాగులు వచ్చేసి ఏంటంటే తొందరగా కావు, ఇవి గ్రైండర్లో వేసుకుంటే మంచిగా ఉంటుంది.
రైస్ అయితే ఎంత తక్కువ తింటే అంత మంచిదని చెప్తున్నారు. అందుకే నేనైతే చాలా రోజులు అవుతుంది అసలు బియ్యం దోశలు అయితే బంద్ చేసి. మొన్న కూడా జొన్న దోశలు వేసిన కదా, జొన్న దోశలు అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి. నేను చేసుకున్న తర్వాత, నేను టేస్ట్ చేసిన తర్వాతనే మీకు ఏమైనా రెసిపీస్ అయితే షేర్ చేస్తా. అది ఏంటంటే నేను ఇంకొకటి నాకు వచ్చినవి మాత్రమే చేస్తానండి. కొత్తగా అయితే కొత్తగా రాని వాటి కోసం అయితే నేను ఇబ్బంది పడను. నాకు స్టార్టింగ్ నుంచి ఏమేమైతే వస్తాయో అవే చేస్తాను. ఇంకా రానివి చేసుకుంటూ అయితే ఇబ్బంది అయితే పడను అసలు. ఇంకా చూడండి, నేనైతే కొంచెం మినపప్పు అయితే మంచిగానే వేసుకుంటా. ఇంకా రేపు ఉదయం మళ్ళీ నీళ్లు కలిపే అవసరం లేకుండా నీళ్లు పోసేసుకొని మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవడము. దసరా పిండి ఈ విధంగా ఉండాలి. ఇంకా రేపటి వరకు మంచిగా పులుగు పెట్టాలి ఇక దీన్ని.
ఇంకా సర్ద దోశ పిండి చూడండి ఎంత బాగా వంగిందో. నేనైతే సరిపోయే అన్ని వాటర్ అయితే రాత్రి వేసుకున్నా కదా, ఇంక ఇప్పుడు నేను ఏ వాటర్ కూడా కలపను. రైస్ అయితే నేను మ్యాక్సిమం తక్కువ చేసేసిన, జొన్నలు సర్దలు రాగులతోనే చేసేస్తున్నాను. నా టిఫిన్ రెడీ అయిపోయే వరకు, ఇంకా రెడీనే కాలేదు, నా టిఫిన్ స్టార్ట్ అయ్యే వరకు మా సార్ అయితే వచ్చేసిండు. మా సార్కి మొన్న టెంపుల్కి వెళ్తే సాటిస్ఫై కాలేదంట, అందుకే ఈరోజు మళ్ళీ టెంపుల్కి వెళ్ళిండు అనమాట. మమ్మల్ని రమ్మంటే అమ్మ నేను రాలేను ఇంకా అంటే తను వెళ్ళిండు. ఇంకా మా బన్నీ అందరు రెడీ అయ్యారు.
మీరు వస్తే ఇంకా రెండు గంటలు అవుతుంది. మిమ్మల్ని వేసుకుని నడిచేసరికి మీకు ఆటోలు కావాలి.
నేను నడవలేను నాయన.
ఇంకా నేనంటే నది దాటుతాను, మీరు దాటుతారా?
ఇంకా సండే అనేసి కొంచెం తొందరగానే లేచిన, ఈరోజు పడుకోలేదు, అందుకే నా వర్క్ అయితే తొందరగా అయిపోయింది. ఇంకా చూసు చూడండి సర్దలతో దోశ. కొంచెం మనం తినే అలవాట్లలో కొద్దిగా మార్పులు చేసేసుకుంటే మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుంది. ఇదిగోండి రెడ్ చట్నీ. ఇలా వేసేసుకొని మనం సాయంత్రం టైంలో చట్నీ లేకున్నా సరే ఈ రెడ్ చట్నీ పెట్టేసుకొని మనం మంచిగా క్యారెట్ తురుము అవి వేసేసుకున్నాం అనుకో సరిపోతుంది. ఇంకా ఇంకా క్యారెట్ తురుము క్యారెట్ తురుము కొంచెం ఎక్కువే వేసేస్తున్నా నేనైతే. పైన కొత్తిమీర ఇష్టం ఉంటే కొత్తిమీర, ఇంకా లాస్ట్కి ఆయిల్ వేసేసుకుంటే బా. ఇంకా ప్లెయిన్గా కావాలంటే ప్లెయిన్గా కూడా వేసేసుకోవచ్చు. ఇంకా అన్నీ ఇదే విధంగా ఫ్రెండ్స్. ఇంకా క్యారెట్ అయితే కొంచెం ఎక్కువ ఎక్కువ వేస్తున్నా, ఎందుకంటే మా పిల్లలు ఉట్టి తినమంటే తినట్లేదు ఈ మధ్య, అసలు జ్యూస్ తాగమంటే కూడా తాగుతలేరు, కొంచెం సతాయిస్తున్నారు. ఇందులో అయితే సైలెంట్గా తినేస్తారు. కొంచెం కొత్తిమీర ఆకులు, ఇంకా ఉల్లిపాయ అయితే పిల్లలకు వేయట్లేదు. నేనైతే ఖచ్చితంగా ఉల్లిపాయ వేసుకొని తింటా.
ఇంకా మా అక్క కూతురు వచ్చింది, పిల్లలు అయితే ముచ్చట్లు పెట్టేశారు. చూసారు కదా ఫ్రెండ్స్, మనమైతే ఒక స్పూన్ మెంతులు వేసుకోవడం వల్ల మంచి కలర్ వస్తుంది, సర్దల కలర్ కూడా. కాకపోతే ఏంటంటే దోశ అనేది మనకు వైట్ కలర్లో రాదు, ఇలా మంచిగా మనం కలర్ కూడా బాగా వస్తుంది, హెల్త్కి మంచిది. ట్రై చేసుకోండి మీరు కూడా. రైస్ అయితే స్కిప్ చేసేసుకోండి, అంటే నేను చెప్తున్నా ఆరోగ్యానికి మంచిది అన్నట్టు.
ఏ నచ్చిందా? మరి మనము ఈ సజ్జ దోశలు, రాగి పిండి రవ్వ దోశలు అవే చేద్దాం ఇక. బియ్యం దోశలు బంద్ ఇక. ఈ తలకాయలే టీవీ ఎంత నీ తిండి తినుండ్రా తలకి టీవీ.
ఎందుకంటే మనమైతే సద్దలు రాగులు, నేను మొన్న చపాతీ అయితే చూపించిన కదా, చాలా మటుకైతే పిల్లలు కూడా అయితే ఆ చపాతీ తినరు. అలాంటి పిల్లల కోసం అయితే ఇలా దోశలు ఇడ్లీలు చేసి పెడితే హెల్త్ బాగుంటుంది, మనకు ఆ రైస్తో వచ్చే ఇబ్బంది కూడా ఉండదు. అందుకనే నేనైతే ఇక మా పిల్లలు ప్రతిరోజు రొట్టె అంటే అయితే ఇబ్బంది పడతారు కదా, అందుకే వీకెండ్ టిఫిన్స్ చేసినా కానీ ఆ టిఫిన్స్ కూడా వీటితోటే చేస్తున్నా, ఈ దినుసులతోనే. ఎందుకంటే కొంచెం ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్కి అయితే మనకు అన్ని కల్తీ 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 ఉన్నాయి, ఏవి సరిగ్గా లేవు. కాబట్టి నేనైతే కొంచెం హెల్త్ యూస్ఫుల్ వీడియోస్ అనుకుని అయితే నేనైతే చేసే ప్రతి వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. మరి ఇంకా నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా ఉండే చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.